మా ఛానల్ తరఫున మిమ్మల్ని లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేయమని అడగలే. ఈరోజు కేవలం కామెంట్ అడుగుతున్నాం. మీరే గనక బిగ్ బాస్ అయితే బిగ్ బాస్ హౌస్లోంచి ఎవరిని బయటికి పంపించేస్తారు? నామినేషన్స్లో ఉన్నవాళ్ళు కావచ్చు, నామినేషన్స్లోంచి బయటపడిన వాళ్ళు కావచ్చు, నామినేషన్స్లో లేని వాళ్ళు కావచ్చు. మొత్తం ఉన్న ఈ 15 మందిలో మీరు కనుక బిగ్ బాస్ అయితే ఒకే ఒక్క పర్సన్ బయటికి పంపించేస్తారు. ఎందుకు పంపించేస్తారో రాయండి. లేదు నాకు టైం లేదంటే పేరు రాసేసైనా ఊరుకోండి, but compulsory and must and షుడ్గా comment చేయండి. రీసెంట్గా జరిగిన నాగార్జున వర్సెస్ హౌస్ ఎపిసోడ్లో వర్సెస్ ఏం లేదు. వీకెండ్ వచ్చినప్పుడు తమిళ్లో కమల్ హాసన్ కావచ్చు, కన్నడలో సుదీప్ అనుకుంటా తను కావచ్చు, ఇక్కడ మనకి ఏపీ తెలంగాణలో నాగార్జున కావచ్చు, హిందీలో సల్మాన్ ఖాన్ కావచ్చు, ఏ భాషకి ఆ భాషలో ఉన్నటువంటి మెయిన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో షో రన్నర్స్, ఈ షో రన్నర్ వీకెండ్కి వచ్చినప్పుడు వీక్లో జరిగిన అనేక విషయాలను తెర మీద తీసుకొచ్చి ఎవరు తప్పు చేశారు, ఎందుకంటే వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య గొడవలు జరుగుతాయి, నేనే కరెక్ట్ అంటే నేనే కరెక్ట్ అనుకుంటే ఎవరికాడు ఉంటాడు. అట్లా ఉన్న వాళ్ళని క్లియర్గా కూర్చోపెట్టి ఎవరికి వాళ్ళకి క్లారిటీ ఇస్తాం అనేది జరుగుతుంది. అయితే ఇట్లా క్లారిటీ ఇచ్చే విషయంలో 80% నాగార్జున నిన్న సాటర్డే ఎపిసోడ్లో బాగానే చేశారనిపించిన ఒక విషయంలో మాత్రం నాగార్జునకి మైండ్ దొబ్బిందా అనే ఫీలింగ్ నాకు చాలా, చాలా క్లియర్గా అనిపించింది. ఆ మాత్రం అర్థం చేసుకోవట్లేదా అనిపించింది. అయితే నాగార్జున ఎందుకు అట్లా బిహేవ్ చేశారనేది కూడా నేను ఇంకొక వెర్షన్ చెప్పదలుచుకున్నా. కొంచెం ఓపిక్గా వీడియో లాస్ట్ దాకా చూడండి. First of all Asha Saini versus Sanjana విషయాన్ని చాలా క్లియర్గా క్లారిటీగా నాగార్జున తీసి పక్కన పడేశారు. ఎందువల్ల వాళ్ళిద్దరు అట్లా కొట్టుకున్నారు, ఫ్రీ బర్డ్ అనే పదం తప్పు కాదనే దాన్ని క్లియర్ కట్గా తీసి పక్కన పెట్టారు, ఎక్స్ప్లెయిన్ చేశారు, బాగానే ఉంది. తర్వాత ఇమ్మాన్యువల్ అండ్ హరీష్ సంబంధించిన గుండు అంకుల్ వర్సెస్ రెడ్ ఫ్లవర్ దాన్ని కూడా చాలా చక్కగా నువ్వు గుండు అంకుల్ అన్నప్పుడు ఇంకొక మాట కూడా ఏదో అన్నాడు హరీష్, ఏమి ఒక్క మర్చిపోయిన ఆ మాట చెప్తాను ఉండండి, రాసుకున్నా నేను, ఇక్కడ మిస్ అయింది ఇది. అంటే హరీష్ ఇంకొక మాట కూడా అన్నాడు ఇమ్మాన్యుయల్, చూస్తా ఉన్నాడు, యా ఆడంగి అన్నాడు. అది ప్లే చేయలేదు నాగార్జున యాక్చువల్గా, బట్ హరీష్ యొక్క హిపోక్రసీ చాలా క్లియర్గా కనిపించింది. ఆడంగి అనే పదాన్ని అతను వాడడం కానీ ఆడవాళ్ళని తప్పు చేసి మాట్లాడడం డెఫినెట్లీ అది చాలా తప్పు. అండ్ రెడ్ ఫ్లవర్ వర్సెస్ గుండు అంకుల్ అనేది చాలా క్లియర్ కట్ క్లారిటీ ఇచ్చారు. లిమిట్ దాటకుండా నువ్వు కూడా కామెడీ చేయని చెప్పేసి ఇతనికి ఇమాన్యుయల్ కూడా క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ఇమాన్యుయల్ చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్ చేశాడు. తర్వాత తనూజ వర్సెస్ హౌస్ విషయంలో కూడా నాగార్జున చాలా పర్ఫెక్ట్గా ప్లే చేశారని చెప్పాలి. తనూజ వర్సెస్ హౌస్ విషయంలో హౌస్ ఏ రకంగా ఆమెను తప్పు పట్టింది, రీతు చౌదరి ఎట్లా వెన్నుపోటు పొడిచింది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనీష్ వర్సెస్ ఇమాన్యుయల్లో కూడా మనీష్ని చక్కగా దొరకబట్టించాడని చెప్పాలి నాగార్జున. అతని డబల్ ఫేస్ని అక్కడ అంటే ఇప్పుడు వచ్చేసి సారీ అండి అనుకోకుండా జరిగిపోయింది, నాదే తప్పు అని తర్వాత నాకు తెలిసింది అంటే ఆ టైంలో నువ్వు కరెక్ట్గా యాక్ట్ చేసి ఉంటే కదా ఇమాన్యుయల్ కెప్టెన్సీ టాస్క్ థింగ్లో బెటర్ బెనిఫిట్ జరిగేది. అట్లా కాకుండా అక్కడేమో నాదేం తప్పులేం, కరెక్ట్గా ఉన్నా పర్ఫెక్ట్గా ఉన్నా నామినేట్ చేసుకో, వీకెండ్ నాగార్జున గారితో మాట్లాడుకో, ఇవన్నీ మాట్లాడేసి వీకెండ్ నాగార్జున వచ్చినప్పుడు లేకపోతే నామినేషన్స్ వచ్చినప్పుడు అవును నాదే తప్పును యాక్సెప్ట్ చేయడం వల్ల ఉపయోగం ఉంది. తప్పు తర్వాత యాక్సెప్ట్ చేయడం కాదు, జరుగుతున్న క్రమంలో యాక్సెప్ట్ చేసి ఒప్పుకొని దాన్ని సరి చేసుకోవడం అనేది మానవులు ఎవరైనా కరెక్ట్గా చేయాల్సినటువంటి పద్ధతి. అది తర్వాత ఒప్పుకోవడం వల్ల ఉపయోగం ఉండదు కదా. సో ఇది బాగా మనీష్ ఒక హిపోక్రసీని కూడా నాగార్జున బయట పెట్టాడని చెప్పాలి. అయితే ఒక విషయంలో మాత్రం నాగార్జునకి బుర్ర పనిచేయట్లేదా అని నాకు చాలా క్లియర్గా అనిపించింది. ఏంటంటే అది హరీష్ ప్రియా మాట్లాడుకున్నారు కదా ఇమాన్యుయల్ మాట్లాడిన థింగ్ గురించి. ఇక్కడ ఏం జరిగిందని చెప్తా. హౌస్లో ఆడవాళ్ళని హరీష్ తక్కువ చేస్తూ మాట్లాడాడు ఈ కాన్వర్జేషన్, పర్టికులర్ కాన్వర్జేషన్లో అనేది వీళ్ళ అలిగేషన్. ఇక్కడ యాక్చువల్లీ ఆడంగి అన్నాడు, అది పట్టుకొచ్చుంటే బాగుండేది, కానీ అది కాకుండా ఇది పట్టుకొచ్చడం వల్ల నాగార్జున బ్యాడ్ అయ్యాడు. ఇక్కడ హరీష్ ప్రియా కలిసి కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు ఇమాన్యుయల్ ఏమన్నాడంటే, ఆల్రెడీ జరిగింది ఇది, హరీష్తో ఏమన్నాడంటే నువ్వు కేవలం ఆడవాళ్ళతో మాత్రమే ఫైట్ చేయగలవు అన్నాడు ఇమాన్యుయల్. సో ఇక్కడ హరీష్ ఏం చెప్తున్నాడంటే ప్రియాకి, నేను ఆడవాళ్ళతో మాత్రమే ఫైట్ చేయగలను అంటున్నాడు, నేను ఆల్రెడీ ఒక లేడీతో ఫైట్ చేశాను, పేరు మర్చిపోయి ఎవరితో పేరు చెప్పాడు, అది కాకుండా ఇమాన్యుయల్ భరణితో ఫైట్ చేశాను. ఆహా నాకు ఇప్పుడు అర్థమైంది, భరణీను ఇమాన్యుయల్ లేడీస్ అనమాట, ఇన్నాళ్ళు నేను జెంట్స్ అనుకుంటున్నాను అన్నాడు. అది చాలా సర్కాస్టిక్గా అన్నటువంటి మాట. ఇమాన్యుయల్ నన్ను లేడీస్తోనే ఫైట్ చేస్తాను అన్నాడు, నేను ఎవరైతే అన్నారో అదే ఇమాన్యుయల్తో చేశాను, పక్కన ఉన్న అతని ఫ్రెండ్ భరణితో చేశాను, ఇంకో లేడీతో కూడా చేశాను, ఇన్నాళ్ళు వీళ్ళిద్దరు జెంట్స్ అనుకుంటున్నారు, వీళ్ళు లేడీసా అని ఫన్ వేలో, ఫన్ వే కూడా కాదు, దాన్ని ఏమంటారు కోపపు ఫన్ వే కాదు, తీసేస్తున్నా ఆ వర్డ్ని, I'm taking it back, fun way కాదు అది, సర్కాస్టిక్ కోపంలో అన్నాడు, కోపంలో ఒక సర్కాస్టిక్ మాటగా అన్నాడు. అది అక్కడ ఆడవాళ్ళని తక్కువ చేయడమే కాదు అసలు, అది నిన్ను నువ్వు ఆడ వ్యక్తిగా అనుకుంటున్నావా ఇమాన్యుయల్ అని ఇమాన్యుయల్ అడగకుండా ప్రియా దగ్గర సర్కాస్టిక్గా ఒక కోపంతో అన్నటువంటి మాట. దాన్ని నాగార్జున అర్థం చేసుకోకుండా నువ్వే తప్పు చేసావు, నువ్వే తప్పు చేసావు అని హౌస్ అంతా కూడా యాంటీగా నిలబడింది. రీతు ఒక్కతే అతనికి ఫర్గా నిలబడింది. బట్ రీతు చెప్పిన లాజిక్ కూడా నాకు నచ్చింది, బాగా చెప్పింది. ఈ జడ్జ్ ఆడియన్స్లో కూడా ఎవరికో మైక్ ఇచ్చారు కళ్ళు అతను కూడా హరీష్ ఫ్లిప్ అవుతున్నాడు, హరీష్ సరిగ్గా యాక్ట్ ఉండట్లేదు, ఒక మాట ఒక్కోసారి మాట్లాడుతున్నాడు, అవన్నీ కూడా కరెక్టే. హరీష్ is a very toxic person, చాలా వరకు టాక్సిక్ పర్సన్ ఏం కాదంట్లా. బట్ ఎంత టాక్సిక్ పర్సన్ అయినా, ఎంత గొప్ప మనిషి అయినా, ఇప్పుడు ఒక మహానుభావుడు ఉన్నా అతను తప్పు చేసిన విషయాన్ని తప్పు చేశాడనే మాడాలి మనం, చిన్న విషయం అయినా. ఎంత పెద్ద టాక్సిక్ పర్సన్ అయినా కరెక్ట్గా ఉన్నప్పుడు కరెక్ట్గా ఉన్నాడు, అతను బ్లేమ్ చేస్తున్నప్పుడు చేస్తున్నారు, అన్యాయంగా అతను బ్లేమ్ చేస్తున్నారని అనాలి మనం. సో అది నా పాయింట్, అది నా వెర్షన్ చెప్పదలుచుకున్నా. అయితే నాగార్జున ఎందుకు అట్లా బిహేవ్ చేశారు అనేది నేను చెప్తా. ఇందాక చెప్పినట్టు కన్నడ వెర్షన్లో సుదీప్ అయినా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నాగార్జున అయినా, కమల్ హాసన్ తమిళ్లో అయినా, హిందీలో సల్మాన్ ఖాన్ అయినా, వీళ్ళు ఓన్గా వీళ్ళని ఏదైతే ఆడియన్స్ I mean contestants మీద వీళ్ళు తిడతారో, మెచ్చుకుంటారో, వీళ్ళు కొన్ని ఫ్రేజెస్ ఇస్తూ ఉంటారో, మన స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారో, ఈ హౌస్ మేట్స్కి సంబంధించి వీళ్ళందరూ కూడా ఈ షో రన్నర్స్ వాళ్ళు ఓన్గా చెప్పేది 30% ఉంటుందబ్బా. నేను తెర వెనక చూసా ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్కి నేను బ్యాక్ ఎండ్ చాలాసార్లు వెళ్ళొచ్చాను, సో అందువల్ల చెప్పగలుగుతున్నా. బ్యాక్ ఎండ్లో మీకు ఇది పెట్టుకుని ఉంటారు వీళ్ళు, అబ్జర్వ్ చేయండి మీరు. ఇదనే కాదు, ఏ షో అయినా సరే, మొన్న జరిగిన అగ్ని పరీక్షలో శ్రీముఖి కూడా పెట్టుకుని ఉంటుంది, నవదీప్ వాళ్ళు పెట్టుకుని ఉంటారు. బ్యాక్ ఎండ్లో డైరెక్టర్ టీం ఉంటుంది. ప్రతి షోకి, జబర్దస్త్ లాంటి షో దగ్గర నుంచి ఇలాంటి షో వరకు ప్రతి షోకి ఒక డైరెక్టర్ ఉంటాడు. మళ్ళీ పేర్లు తెలుసు, సినిమాలు కాబట్టి పేర్లు బయట మాట్లాడుకోరు వీటి గురించి. ప్రతి షోకి కూడా ఒక షో బ్యాక్ ఎండ్లో డైరెక్టర్ ఉంటాడు, డైరెక్టర్ టీం ఉంటుంది. వాళ్ళు అవతల వాళ్ళు మాట్లాడేది వింటారు, యువతలు నాగార్జునతో కూడా కమ్యూనికేట్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ డైలాగ్ ఏం వేయాలి, ఏం కౌంటర్ వేయాలి అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఈ షో ఈ రోజు వచ్చిన నాగార్జున షోలో ఏ ఏ టాపిక్స్ తెర మీదకి తీసుకురావాలి, వాటిలోంచి ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని చెప్పాలి అనేది చిన్న బ్రీఫింగ్ మాత్రం ఇస్తారు తప్ప, నాగార్జున, కమల్ హాసన్, సుదీప్, సల్మాన్ ఖాన్ అందరూ మీలాగా నాలాగా బేవర్స్ ఖాళీ కూర్చుని ఉంటారు కదా, బిగ్ బాస్ షోలో ఏం జరుగుతుంది, లైవ్ చూద్దామా, ఇది చూద్దామా, అది చూద్దామా అని. వెరీ మైన్యూట్ ఎపిసోడ్స్, అది కూడా చాలా కాంట్రవర్సీ అయిపోయింది. ఖచ్చితంగా చూడాలనుకుంటేనే వాళ్ళకి చూపిస్తారు తప్ప, లేదంటే బ్రీఫ్ ఇచ్చేస్తారు. వాళ్ళు కార్లో ఉన్నప్పుడు team will travel with this people, show రన్నర్స్తో week అంతా వీలైతే అవసరమైతే ట్రావెల్ చేస్తూ సార్ ఇట్లా జరిగింది, వాళ్ళు ఇట్లా జరిగింది అని ఒక చిన్న బ్రీఫ్ ఇచ్చేసి ఊరుకుంటారు. దాంట్లోంచి వీళ్ళు వీకెండ్ని పిక్ చేసుకుని వాళ్ళే ఇస్తారు. అది కూడా స్క్రిప్ట్ ఏం మాట్లాడాలి ఏంటని దాంట్లో బ్యాక్ ఎండ్లో కరెక్షన్స్ చెప్తూ ఉంటారు. అవి చెప్తున్నప్పుడు ఇక్కడ హరీష్ కరెక్ట్ అని తెలిసినా కూడా బ్యాక్ ఎండ్లో వాళ్ళు ఆల్రెడీ ఒక స్క్రిప్ట్ని సిద్ధం చేసుకున్నారు. ఏంటి, ఈ ఆడవాళ్ల విషయంలో కూడా హరీష్ ఏదో తప్పుగా మాట్లాడారు అని వాళ్ళు అనుకున్నారు, వాళ్ళు రాంగ్గా అర్థం చేసుకున్నారు యాక్చువల్గా. దాన్ని మీదకు తీసుకొచ్చి నాగార్జున ద్వారా పుష్ చేయించే ప్రయత్నం చేశారు. అది కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే మళ్ళీ ఎపిసోడ్ చూడండి మీరు కుదిరితే. ప్రియాతో అతను ఆడవాళ్ళని ఎక్కడా తక్కువ చేసి మాట్లాడాల, కానీ ఇమ్మాన్యువల్ ఆడంగోడు అంటాం అవన్నీ చాలా తప్పు. అవి తీసుకురాలి మళ్ళీ ఎపిసోడ్లో, అవి తీసుకొచ్చి వాటి మీద క్లాస్ పీకితే బాగుండేది అనిపిస్తుంది నాకు. సో ఇక్కడ హరీష్ ఈ పర్టికులర్ మూమెంట్లో అయితే హరీష్ చేసిన తప్పేం లేదు, ఆడంగి ఇవన్నీ తప్పు, అతని టాక్సిక్ మెంటాలిటీ తప్పు. బట్ దీన్ని నాగార్జున అర్థం చేసుకోకుండా చేశాడని మనం అనుకుంటాం, కానీ బ్యాక్ ఎండ్లో బిగ్ బాస్ టీం తప్పది, మేనేజ్మెంట్ తప్పది, వాళ్ళ స్క్రిప్ట్ రైటింగ్ టీం తప్పది, వాళ్ళు సరిగ్గా ఎక్స్ప్లోర్ చేయలేకపోయారు, ఈ విషయాన్ని డీప్గా చూడలేకపోయారు అన్నట్టు నాకు అనిపించింది. ఏదో ఆడవాళ్ళని తప్పుగా అనేసాడు హరీష్ అని చూపించేయాలనే ఉత్సాహంలో ఆ ఉత్సుకతలో చేశారు తప్ప లేదు. నా బాధ ఏంటంటే దీనివల్ల పెద్దగా వర్త్ కానీ ఈ హరిత హరీష్ అనే అతను మళ్ళీ కౌశల్లాగా ఎదిగిపోతాడేమో, ఈ టాక్సిక్ మెంటాలిటీ మేల్ టీనేజర్స్ అందరూ చూసి అమ్మ ఈడే కరెక్ట్ ఈడే కరెక్ట్ ఈడు ఓట్లు గుద్దుతారేమో అని ఒక కంగారుతో చెప్తున్నాను అనమాట. ఇదంతా అతను తప్పు చేసినప్పుడు తప్పునండి, ఎవరైనా రైట్ చేసినప్పుడు రైట్ అంటే బాగుంటుంది. ఇది నాకు ఈ సినారియో గురించి అనిపించింది. నాగార్జునకు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదా అంటే నా క్వశ్చన్ డైరెక్ట్గా బిగ్ బాస్ టీమ్కి, మీకు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదా? అతను చెప్పింది ఇమ్మాన్యుయల్ చెప్పిన దాని గురించి ప్రియాతో చెప్తున్నాడు తప్ప అతను ఆడవాళ్ళ గురించి అసలు ఎక్కడ పాయింటే తీసుకురాలేదు. అదొక సర్కాస్టిక్ కోపంలో ఉన్నమాట. మీరు ఒకసారి చూడండి, మళ్ళీ నిన్నటి ఎపిసోడ్లో ప్లే అవుతుంది కదా వీడియో, మళ్ళీ వినండి చూడండి. మీకు కాదు నేను చెప్పింది రాంగ్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి, నేను కూడా.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.